Hi, hello, welcome to SIVA channel. Please subscribe and share my channel. And today I am showing you Grand Caverns in Virginia, United States of America.
Okay, everybody, we'll probably go ahead and get started.
నచ్చిందంట.
How's everybody doing today?
ఇద్దరికి నచ్చిందంట.
Good. Is everybody please be quiet?
ఈ కేవ్స్ అన్నీ న్యాచురల్గా తయారైనవే తప్ప తయారు చేసినవి మాత్రం కాదు. ఇవి ఎంత అందంగా ఉన్నాయో చూడండి, ఎంత బాగుందో. లైటింగ్ చేసి చాలా అందంగా తయారు చేసి చూపిస్తున్నారు. ఇవి చూడండి, పైనుంచి కిందికి వేలాడుతూ తయారైన ఈ కేవ్స్.
అట్టాగా ఉంటుంది, అట్టాగా ఉంటుంది.
ఇదిగో ఇక్కడ చూడండి, పైనకి పైనుంచి కిందాక స్తంభాల్లాగా వేలాడుతూ చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా లైటింగ్ చేసి చూపిస్తున్నారు. ఇవి ఒకసారి మనం చూస్తే, న్యాచురల్గా చూస్తే చాలా అందంగా ఉంటాయి.
Now it does take one hundred and twenty years to grow one cubic
ఇదిగో చూడండి, అందరూ కెమెరాల్లోనూ ఫోనుల్లోనూ ఈ అందాలన్నిటినీ బంధిస్తూ తీసుకుంటూ చూస్తూ ఉన్నారు. చూడండి, ఇదిగో చూడండి ఎట్లా తీస్తున్నారో ఫోటో.
ఇవిగో చూడండి, ఇక్కడ అందమైన కేవ్స్ ఎంత బాగున్నాయో మీరు ఒక్కసారి చూడండి. ఎంత బాగుందో, ఎంత నీట్గా ఎట్లా తయారైనాయో, న్యాచురల్గా తయారు అయిన ఈ కేవ్స్ని చూడండి. ఇవిగో ఇక్కడ చూడండి, ఎంత అందంగా ఉన్నాయో, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మళ్ళీ నెక్స్ట్ స్టోరీస్తో మళ్ళీ కలుద్దాం.